తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఉన్నది మన హ్యాపీగా మనం తీసుకొని భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ తీసుకొని మనం ఉండాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనం మొన్న ఎలక్షన్ జరిగేటప్పుడు అంటే 100 రోజుల ముందు ఇదే చేంబర్లో ఒక ఫంక్షన్ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అక్కడ జైల్లో ఉన్నప్పుడు, అన్న మీరు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి కొంచెం మాట్లాడాలి, బయటకు వచ్చి మాట్లాడాలి. ఎవ్వడు మాట్లాడలేదండి, ఏ ఒక్కరు మాట్లాడలేదు. ఇదే ఫిలిం చేంబర్ కింద నేను, జైహింద్ గౌడ్ గారు, మాని ఎన్టీ రామారావు విగ్రహం దగ్గరికి వెళ్ళిపోయి, అంటే మీరు మాట్లాడతారా అన్నారు.
ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర జులూస్ జులూస్
ఏంటి నేను మాట్లాడతానే, నాకేంటే భయం, నాకు ఏం జరుగుతుంది, జరిగేది జరుగుతుంది, అన్నీ చూసి వచ్చిన మనిషి పదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది తప్పు. ఆయన ఏజ్, ఆయన ఇమేజ్, ఎలాంటి ఒక వ్యక్తి ఆయన. ఓకే, ఆయన మీద తప్పు ఉంటే ఈ పార్టీకి మీరు ఆయన బెయిల్ ఇవ్వాలి. ఎందుకు ఆయనకి ఛార్జ్షీట్ వేయలేదు? ఛార్జ్షీట్ టైం పడుతుందా? ఎఫ్ఐఆర్ కదా, వేయండి, తొందరగా రిలీజ్ చేయండి. ఆయన అలా చేయకూడదు, తప్పు, ఆయన రిలీజ్ చేయాలని చెప్పేసి నేను, జైహింద్ గౌడ్ గారు మేము ధైర్యంగా మాట్లాడాం.
గట్టిగా చప్పట్లు సుమన్ గారు గారికి.
అదే మాదిరిగా ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయనకి ముగ్గురు పిల్లలు, ఆయన ఏం చేస్తాడు పరిపాలన, ఆయనకి ఏం తెలుసు అన్నప్పుడు నేను 3 ఉంటాయి 30 ఉంటాయి, నీకేంటి, అది వాళ్ళ కష్టం, ఆన్ రికార్డు ఉంది, ఆన్ రికార్డులో ఉంది, ధైర్యంగా చెప్పాను. అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఎవరినో వచ్చి మీకు కంప్లైంట్ చేశారా, ఇబ్బంది పెట్టి కంప్లైంట్ చేశారా, వాళ్ళ ఇష్టం. పర్సనల్ మ్యాటర్ మట్టుకు మీరు జోక్యం చేసుకోవద్దు, మీ పార్టీ గురించి చెప్పండి, మీ పాలసీ గురించి చెప్పండి అని ధైర్యంగా చెప్పాను. అదే మాదిరిగా రజనీకాంత్ గారి గురించి అక్కడ అప్పుడు మినిస్టర్ నాని గారు, మినిస్టర్ రోజా గారు చెప్తే, రజనీకాంత్ గారి గురించి నాకు తెలుసు, 77 నుంచి నేను ఆయనతో పాటు ఉన్నాను. ఆయన ఎలాంటి వ్యక్తి, ఎలా పైకి వచ్చాడు, ఏం చేశాడు, ఎంతమందికి సాయం చేశాడు, ఎన్నో ఆయన చేస్తుంటే ఒక్కటి కూడా ఆయన పబ్లిసిటీ ఇవ్వడు, చెప్తాడు. పెళ్ళిళ్ళు చేశాడు, ఎంతమందికి ఆరోగ్యానికి హెల్ప్ చేశాడు, విద్య విషయంలో ఇచ్చాడు, వైద్య విషయంలో ఇచ్చాడు, సినిమా విషయంలో ఇచ్చాడు, అన్నీ చేశాడు. ఎవరికి పబ్లిసిటీ చేయడు. ఆ వ్యక్తి గురించి నాకు తెలుసు, చిన్న స్థాయి నుంచి పైకి వచ్చిన మనిషి, అవతల వాడి కష్టాలు తెలుసు. ఆయన గురించి మీరు చెప్తున్నారు చాలా తప్పు. అప్పుడు ఆయన కొంచెం మైనస్లో ఉన్నాడు. నేను చెప్పాను, మీరు చేసిన ఆ తిట్లు వాటికి మీకు రిజల్ట్ చూడండి చెప్పాను. దాని తర్వాత జైలర్ రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది సినిమా. అట్లా నేను ఎవ్వరి గురించి అంటే నేను బాగా ఆలోచించి మాట్లాడతాను. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే, ఈరోజు ఈ ఫంక్షన్కి వచ్చాను, ఆయనకి ఇప్పుడు వచ్చి నేను ఏదో పూలదండ వేసి అది వేస్తే నాకేం మార్కులు రావు, ఎలక్షన్ క్యాన్వాసింగ్ కాదు, ఏం కాదు. మనస్ఫూర్తిగా ఆయన ఒక కాపు కమ్యూనిటీ ఉన్నప్పుడు కాపులు అందరికీ ఇది ఒక గర్వకరమైన విషయం. ఆయన కమ్యూనిటీ, వాళ్ళ కమ్యూనిటీ నుంచి ఒక మనిషి ఇంత దూరం సాధించారని చెప్పి నేను అది చెప్పడానికి వచ్చాను. జైహింద్ గౌడ్ గారు కూడా నేను చెప్తాను కదా, ఆయనకు ఉంది ఆ ఫీలింగ్. కానీ ఆయన ఒక కాపు కమ్యూనిటీ ఉన్నప్పుడు కూడా లేదు, కళాకారుడుగా ఆయన అలాగా తొక్కేశారు, మన అది బయట తీసుకురావాలని చెప్పి ఆయన ఎంతో తపనతో మాట్లాడి ఇప్పుడు చేంబర్ వాళ్ళు మన ప్రెసిడెంట్తో, వైస్ ప్రెసిడెంట్ అందరితో మాట్లాడి ఒక ఫోటో ఇక్కడ పెట్టాలని చెప్పి చాలా గర్వకరమైన విషయం అండి. మన తెలంగాణ మనిషి ఒక అంత పెద్ద స్థాయి సాధించాలని చాలా గర్వకరమైన ఒక విషయం.
ఆ విధంగా జైహింద్ గౌడ్ గారు మరి ఈరోజు ఎంతోమంది వచ్చినారు. శ్రావణ్ అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను కొంచెం బయటికి వెళ్ళాలి కాబట్టి మీరేం అనుకోవద్దు. నేను కొంచెం అంటే 3 ప్రోగ్రామ్ చేసి మళ్ళీ నైట్ బ్యాంక్ నేను కొంచెం తక్కువగా మాట్లాడుతున్నాను, కానీ కొంచెం తొందరగా వెళ్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
అలాగే.
దగ్గర అమ్మ నేను ఉన్నా కదా, అక్కడ చూడు,
షీల్డ్ ఇయ్యరా?
ఏమంటే అక్కడ ఉంది జైన్ గౌడ్ గారు.
ఓకే.
దయచేసి కూర్చొని కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుందాం. ఇంకొక.